డ్వాక్రా మహిళలు తయారు చేసే ఉత్పత్తుల ఆన్లైన్ విక్రయాల కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన యాప్ పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య మెప్మా అధికారులను ఆదేశించారు. నూతన ఆన్లైన్ యాప్ డ్వాక్రా ఉత్పత్తులపై Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో మెప్మా అధికారులతో బుధవారం కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ డ్వాక్రా మహిళలు తయారు చేసే వివిధ వస్తువులను డిజిటల్ మార్కెటింగ్ చేయించేందుకు ప్రభుత్వం అమెజాన్, ఫ్లిప్కార్ట్ యాప్ వలె ప్రభుత్వం ప్రత్యేక యాప్ రూపొందించిందని అన్నారు. Open network for digital commerce O N D C online ప్లాట్ఫామ్పై ఈ యాప్ను రూపొందించడం జరిగిందని అన్నారు. ఓపెన్ నెట్వర్క్ ఫర్ డిజిటల్ కామర్స్లో my store అనే యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే ఉచితంగా కొనుగోలు ప్రక్రియ ప్రారంభించవచ్చని తెలిపారు. ఈ యాప్లో బుక్ చేసుకున్న వస్తువులను ఏడు రోజుల్లోపు కొనుగోలుదారులకు డెలివరీ చేసేలా రూపొందించబడిందని తెలిపారు. కాగా యాప్లో కొనుగోలుదారులు కొనుగోలు చేస్తే ఆ నగదు నేరుగా డ్వాక్రా మహిళల బ్యాంకు ఖాతాలోకి జమ అయ్యేలా విధానం రూపొందించబడిందన్నారు. డ్వాక్రా మహిళలు ఆర్థికంగా ఎదగాలన్నదే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యాప్ను తీసుకువచ్చిందని అన్నారు. ఈ యాప్ వినియోగించడం వల్ల కలిగే లాభాలను ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలన్నారు. ఈ సమావేశంలో deputy commissioner Amaraiah, smart city G M Chandramouli, MEPMA project director Radhamma, సీఎంఎంలో కృష్ణవేణి, సోమకుమార్ తదితరులు పాల్గొన్నారు.